శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే నెల 25వ తేదీ ఆదివారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి 12 రాశులలో ఈ కుంభరాశి 11వ రాశి. కుంభరాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున వీరికి పనులు జరగబోతూ ఉన్నాయి. ఎన్నో రోజులుగా పెండింగ్లో ఉన్న పనులు అయితే మీరు రేపటి రోజున పూర్తి చేయగలుగుతారు. అనుకున్న పనులు అనుకున్న విధంగానే మీకైతే రేపటి రోజున జరగబోతూ ఉన్నాయి. రేపు మీ ఆలోచన తీరు అయితే పూర్తిగా మారిపోతుంది. అన్ని పనులు కూడా అనుకున్న విధంగా సాగుతాయి. ఇక కొందరి మాటలు రేపటి రోజున మోసపూరితంగా ఉండనున్నాయి. మీరు ఆ మాటలు నమ్మి కొన్ని ఇబ్బందులకి గురి అయ్యే ప్రమాదము ఉంది. ఆర్థిక అంశాలలో వీరికి మిశ్రమంగా కనిపిస్తూ ఉంది. రేపటి రోజున కొన్ని రకాల సంఘటనలు అయితే మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తాయి. మీకు నూతనంగా చేస్తున్న రుణాలకి సంబంధించిన ప్రయత్నాలు అయితే ఇప్పుడు కలిసి వస్తాయి. ధనపరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం విషయంలో మీరు అయితే కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులకి రేపటి రోజున మీ పనులలో గందరగోళ పరిస్థితి అనేది ఉంటుంది. పనిలో మీకు ఒత్తిడి పెరుగుతుంది. మీరు అయితే ఆలస్యంగానైనా మీ పనులు అయితే కోరుకున్న విధంగానే పూర్తి చేస్తారు. ఇక రేపటి రోజున ఇంట్లోని పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఇక గృహంలో సంతోషభరిత వాతావరణం అయితే ఏర్పడుతుంది. మీరు ఒక శుభవార్తని వింటారు. మీ మనస్సుకు అది ఎంతో హాయిని కలిగిస్తుంది. కుటుంబం అంతటికీ కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. మీ యొక్క వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుంది. మీకు ఎప్పుడు లేనంత గొప్పగా ఈరోజు అయితే ఉండబోతూ ఉంది. షాపింగ్స్ చేస్తారు. రేపటి రోజున మీరు చేస్తున్న పనులలో ముఖ్యమైన కార్యాలలో ఏకాగ్రత బాగా అవసరం. వ్యతిరేకంగా ఉన్న అంశాలను మీరు అయితే అనుకూలంగా మార్చుకుంటారు. మీరు రేపు ప్రతి అడుగుని ఆలోచించి ఆచితూచి వేయాలి. మీపై ఉన్న బాధ్యతలను మీరు నిర్వర్తించడం ద్వారా ఇబ్బందులని అయితే మీరు అధిగమిస్తారు. రేపటి రోజున మీరు అపార్థాలకు తావివ్వకూడదు. మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళితే మీరు సంతృప్తికరమైన ఫలితాలను పొందుతారు. మిమ్మల్ని రేపు సహనం అయితే రక్షిస్తుంది. మీరు మీ లక్ష్యంపైన దృష్టి పెట్టండి. ఇంటా బయట కూడా మీకు అయితే కార్యసిద్ధి లభిస్తుంది. ప్రణాళికాబద్ధంగా మీరు మీ పనులను చేసుకుంటే పూర్తిగా మీ పనులు సక్సెస్ అవుతాయి. మీకు భూ, గృహ, వాహన యోగాలు ఉన్నాయి. మీరు అయితే శుభవార్తలను వింటారు. ఉద్యోగంలో మీ విధులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. మీకు మానసిక ఆందోళన కూడా తొలగిపోతుంది.
ఆస్తుల వ్యవహారంలోనూ అగ్రిమెంట్లు చేసుకుంటున్న వారికి జాగ్రత్తగా ఉండాలి. పనులు ఎవరికి అప్పజెప్పకూడదు. రేపటి రోజున విద్యార్థులకు ఆర్థిక లావాదేవీలలో మీరు అయితే జాగ్రత్తగా ఉండాలి. డబ్బులని వృధా ఖర్చు అయితే చేయొద్దు. ధనపరంగా మీరు అయితే మీ సేవింగ్స్ని పెంచుకోవాలి. వ్యాపారపరంగా విస్తరణలో పనులు అవాంతరాలు ఏమైనా ఎదురైతే అవి తొలగిపోతాయి. కళాకారులకి మంచి అవకాశాలు వస్తాయి. పనులలో ఉత్సాహంగా ఉంటారు. రేపటి రోజున ఈ కుంభరాశి వారికి ఈ ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ కుంభరాశి వారికి ఆదిత్య హృదయం పారాయణ చేయడం, గోవుకు ఏదైనా తీపి పదార్థాన్ని తినిపించినట్లయితే గనుక మంచి శుభ ఫలితాలను మీరైతే పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.